హలో అండి అందరికీ, welcome to MAGUVA LIFE. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా టేస్టీగా దూది లాంటి చపాతీలు, తినే కొద్దీ తినాలనిపించే చపాతీలను ఎలా చేసుకోవాలో చూడండి. సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్, ఆయిల్ వేసి కాల్చకుండా సింపుల్గానే ఇలా చేసుకోండి. ఎంత స్పాంజిగా ఎలా మలిస్తే అలా పడుంటాయి ఈ చపాతీలు. ఒకసారి ఈ చపాతీలను ఇలా ట్రై చేయండి. అంతలోగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియో చూసి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లోకి 2 కప్స్ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీకు ఏ పిండి అవైలబుల్ ఉంటే ఆ పిండి తీసుకోండి. ఈ 2 కప్స్ గోధుమ పిండి తీసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత
హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. పిండికి ఆయిల్ సాల్ట్ బాగా పట్టేలా బాగా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ముద్దగా ఇలా పట్టుకుంటే ఇలా ముద్దలా కావాలి. ఇలా బాగా కలుపుతూ కలుపుకున్న తర్వాత ఈ పిండిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. తగినంత వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా ఎలా కలుపుతున్నానో. ఇలా బాగా ఉండలు లేకుండా బాగా రబ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి, వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ. ఇలా ముద్దలా అయ్యేలా బాగా కలుపుకోవాలి. నీళ్ళు అడ్జస్ట్ చేస్తూ మెత్తగా కలుపుకున్న తర్వాత కాసేపు నానబెట్టుకోవాలి పిండిని, ఒక హాఫ్ అన్ అవర్ అలా. వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా బాగా సాగదీస్తూ బాగా కలుపుకోవాలి. అలా ధన ధన రెండు సార్లు కానీ 3 సార్లు కానీ అలా ధన ధన బాగా బాదాలి. ఇలా పిండిని బాదడం వల్ల చపాతీ స్మూత్గా ఎంతో బాగా వస్తుంది. ఇలా బాగా పిసుకుతూ ఉండాలి, బాగా కలపాలి. బాగా ఇలా బాగా కలుపుకొని ముద్దలా అయ్యాక కాసన్ని నీళ్ళు తడిపి హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి.
ఇలా హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత ఒకసారి పిండిని చేసి ఇలా నొక్కి చూడాలి. చూసారుగా ఎంత స్మూత్గా లోనికి వెళ్తుందో. ఇలా అయ్యాక పిండిని తీసుకొని మనం చపాతీ ఉండల్లాగా కట్టుకోవాలి. ఇలా ఉండల్లాగా తీసుకున్న తర్వాత పొడి పిండిని తీసుకొని చపాతీ పీటపై వేసుకొని ఇలా చపాతీలను చేసుకోవాలి. చూస్తున్నారుగా, వీడియోలో చూస్తున్నట్టుగా చపాతీలను తాల్చుకోవాలి. ఇలా చపాతీలను తాల్చుకునేటప్పుడు కాసేపు కొంచెం తాల్చిన తర్వాత ఆ చపాతీని ఇలా మడతలు పెట్టుకోవాలి. ఇలా మడతలు పెట్టుకోవడం వల్ల చపాతీ పొరలు పొరలుగా మెత్తగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా మడతలు పెట్టుకోవాలి. మడత పెట్టుకున్న తర్వాత ఇలా మరోసారి చపాతీలా చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా చేసుకోవాలి. ఇలా మనకి ఎంత సైజు కావాలో, పిండి ఎంత పెట్టామో అంత సైజు వరకు ఇలా చపాతీని చేసుకోవాలి. ఇలా చపాతీని చేసుకున్న తర్వాత ఇంకో సైడు స్టవ్ వెలిగించి స్టవ్ పై పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకొని ఆ పెనంపై ఈ చపాతీని వేసుకోవాలి. మీరు కావాలిస్తే ఈ చపాతీని ఆయిల్ వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. కాకపోతే నేను పిండిలో ఆయిల్ వేసినందుకు ఇక్కడ ఆయిల్ వేయకుండా ప్లెయిన్గానే కాల్చుకుంటున్నాను. చూసారుగా చపాతీ ఎంత బాగా వచ్చిందో. ఇలా 2 sides 1 minute 1 minute 2 minutes అటు సైడు ఇటు సైడు ఇలా బాగా కాల్చుకోవాలి. చూస్తున్నారుగా చపాతీ ఎంత బాగా వస్తుందో. ఇలా బాగా కాల్చుకోవాలి. ఒక్కోసారి చపాతీ సైడ్ల పోటీ సరిగ్గా కాలదు. అలాంటప్పుడు అడ్జస్ట్ చేస్తూ బాగా కాల్చుకోవాలి. పచ్చి వాసన లేకుండా, పచ్చి పచ్చిగా లేకుండా మంచిగా కాల్చుకోవాలి. ఇలా చూసారుగా ఏ విధంగా కాల్చుకున్నామో. ఇలా ఒక్కొక్క చపాతీని కూడా అన్నిటినీ ఇలాగే చేసుకోండి. సింపుల్గా పొరలు పొరలుగా స్మూత్గా స్పాంజీ లాగా ఎంతో బాగుంటాయి. మేము ఎప్పుడు చపాతీని ఇలాగే చేసుకుంటాము. మీరు కూడా చూస్తున్నారుగా, చూసి ఇలాగే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. చూసారుగా ఇలా మర్చుకుంటే ఎంత దగ్గరగా అవుతున్నాయో. మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పోతూ పోతూ కూడా కామెంట్ చేయండి. Thank you for watching more than videos. Okay, bye. Subscribe please.